నాకే వాళ్ళెవరో వాళ్ళెవరో కూడా నాకు తెలియదు. వాళ్ళు ఉన్నాను కుమార్తె నా కూతురు లాంటిది, కానీ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు ఏందని అనుకుంటున్నారా? ఆ కుమారుడు ఆలోచనతో వచ్చాడు, అందుకే చింతన లేపాను. కుమార్తెని అనాల్సిన అవసరం నాకెందుకుంది?
ఆ విషయం చెప్పాలి కదా నువ్వు, మరి స్పష్టమైన తల్లివి, నిజం చెప్పాలిగా మరి. కడుపు లేదని
కుమార్తె ఒక మాట చెప్పు, ఎందుకు అరుచుకుంటా? శాంతంగా నా మాట వినవను.
ఏ శాంతంగా వింటాము? నువ్వు చెప్తుంది
వాడు మనసులో అనుమానం పెట్టుకున్నాడు కాబట్టి వాడికి తెలియజేయాలని నేను నిన్ను అడిగాను. నీ
మరి రెండు వారాల్లో పూజ చేస్తాను, రెండు వారాల్లో మంచాలు వేస్తానని చెప్పావంట.
అవి నేనెందుకు చెప్పాను? అవి వాడు కల్పించుకున్నాడు, అడగమను. నేను చెప్పానా? నేను
ఇప్పుడు కవర్ చేసుకోవడానికి చెప్పడం కాదు, ముందు చెప్పాలి.
కుమార్తె,
కడుపు లేదని ముందు చెప్పాలి, ఇప్పుడు చెప్పేదట.
కుమార్తె, నువ్వు మనసులో మనసులో ఆలోచన పెట్టుకుని ఇక్కడ కూర్చున్నావు. నీ ఆచారం మొత్తం తెలిసే నేను బయట పెట్టాను.
ఎప్పుడు బయట పెట్టేది? ముందు బయట పెట్టాలి, ఇప్పుడు కాదు. ముందు బయట పెట్టాలి. ఎప్పుడేం చేసావు తల్లి? ముందు అడిగినప్పుడు నువ్వు పెట్టిన మెసేజ్ ఉంది, గుర్తుంచుకోండి అంటాడు.
కుమారా, ఆ కుమార్తె మంచాన పడేస్తాను నేను నీకు చెప్పానా? మరి నేను చెప్పానని చెప్పావంట?
ఏది నుండి సెటిల్ అవుతుంది పిల్ల చూపించింది, నిరూపించింది చెప్పావు నువ్వు కూడా. అసలు నా మనసు ఎలా ఉండింది?
నేను ఎట్లా చెబుతానమ్మా?
ఇంకా పెట్టకుండా ఆపరేషన్ చేయించి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈవిడికి ప్రెగ్నెన్సీ ఉంది, నా పేరు పెట్టుకో అని చెప్పిందంట. ఈవిడికి ప్రెగ్నెన్సీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించి సిక్స్ ఇయర్స్ అయింది, ఇప్పుడే చెప్పింది.
నాకు ఆపరేషన్ కూడా అయిపోయింది. ప్రెగ్నెన్సీతో ఉన్నానంటే సుఖప్రసవం అయితే నా పేరు పెట్టుకోవాలి అవును,
పెట్టుకోండి అని చెప్పింది. నా భర్తకి నేను మంచిదాన్ని కాదు అని చెప్పాడంటండి. నా భర్త దానివల్ల నన్ను టార్చర్ పెట్టి టూ మంత్స్ నుంచి ఇంట్లో ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు అసలు మంచిదాని కాదు అని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకు అలా అంటున్నావు అంటే, నన్ను ఎప్పుడు టూ మంత్స్ బ్యాక్ వరకు కూడా నన్ను అలా అనేవాడు కాదు. అలాంటి ప్రాబ్లమ్స్ మా ఇంట్లో ఉండే కాదు. టూ are three months నుంచి గుడి దగ్గరకు వస్తున్నాడు తను. ఈవిడ చెప్పిందంట మీ ఆవిడ మంచిది కాదు అని. దాన్ని నమ్మి నాకు ఇంట్లో టార్చర్ చూపిస్తున్నాడండి. సరే ఆవిడ తను కాదు కాదు అని చెప్పినా కూడా తను ఎంతగా వినట్లేదు.
నాకు ఆపరేషన్ ఆరు సంవత్సరాలు అయిందండి. పిల్లలు ఇంక పుట్టరు, కానీ ఇక్కడ నాకు ప్రెగ్నెన్సీ ఉంది అని చెప్తే సరే మంచి నీకు ప్రసవం అవుతుంది, బిడ్డ పుడుతుంది, నీకు నా పేరు పెట్టుకోండి అని చెప్పారండి.
ఏమి ఇచ్చాడు నీకు?
నిమ్మకాయలు ఇచ్చాడు, ఏదో కుంకుమ ఇచ్చాడు.
చూపు పైకి చూపు.
నువ్వు దేని
అదే ప్రెగ్నెన్సీ అయితే ఉన్నాను, పిల్లలు కావాలి అని చెప్పాను.
మా చెల్లెలు బాధపడుతుంది, ఈమె తల్లి కాదు అని.
మరలారా మరలారా మరలారా,
తల్లి మా తల్లి ఆ దేవతకు తెలుసులే.
నేనేం విన్నవిచ్చానని మీరు మాట్లాడుతున్నారు?
అమ్మ రమ్మని ఆ అమ్మాయిని కూడా రమ్మని.
నేనెప్పుడు చెప్పాను? ఆ కుమారుడు వాళ్ళే ఇతర శిష్యులు లేపుకున్నారు. నేనెందుకు విన్నవిస్తాను? ఆ కుమార్తెను అన్యాయంగా అంటే నాకేమొస్తుంది? ఆ కుమార్తె నా కూతురు లాంటిది. కుమార్తెను అనాల్సిన అవసరం నాకేముంది కుమార్తెలారా?
చెప్పలేదన్నా. ఆ అమ్మాయి మున్సిపల్ ఆఫీస్ లో జాబ్ చేస్తుంది. జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు. పిల్లల్ని తీసుకొని ఆఫీస్ మానేసి ఇంటికి వచ్చి అన్నం వండి పెట్టమన్నా. నీ దగ్గర నీకు అప్పులున్నాయి, నువ్వు వండి పెట్టలేవు, నేను నిన్నైనా వదులుకుంటాను కానీ ఆఫీస్ మానేయను అని చెప్పన్నదన్న. అది మా గొడవలు, అది మా గొడవలు. ఎంత చెప్పినా అమ్మ చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. మా గొడవలు ఇప్పటికీ చెబుతున్నా. ఆఫీస్ మానేసి పిల్లల్ని తీసుకొని రమ్మని చెప్పండి, నేను ఏలుకుంటా.